హాయ్, నేను doctor Triveni, consultant at Asian Hospitals and IVF centre, Narasaraopet. జనరల్గా మాకు ఒక 10 పేషెంట్స్ యాంటీనేటల్ పేషెంట్స్ వచ్చారు అంటే దాంట్లో 8 మంది కామన్ కంప్లైంట్ ఏంటంటే మా ఒక కాళ్ళు వాసాయి మేడం ఏంటి అన్నది. వాళ్ళు కంగారు పడతారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు కంగారు పడతారు. ఇది ఎంతవరకు అంటే మోస్ట్ కామన్ ఏంటి అంటే బేబీ పెరిగే కొద్దీ ఆ ప్రెషర్ వల్ల వీన్స్ అవి కంప్రెస్ అవటం వల్ల రెండు కాళ్ళు అనేది వాపుంటాయి. అది నార్మల్ గా సహజం. నెక్స్ట్ మీ డాక్టర్ జనరల్ గా మీరు వెళ్తారు కాబట్టి ఏమేమి చెక్ చేస్తారు అంటే రక్తం ఎంత ఉంది చూస్తారు, రక్తం బాగుంది. దాని తర్వాత సీరం ప్రోటీన్స్ అన్నీ బాగానే ఉన్నాయి. 3 కామన్ గా అందరు చెక్ చేసేది బీపీ. ఈ 3 బాగానే ఉన్నాయి అంటే కేవలం మామూలు ఫిజియోలాజికల్ అంటే ఏంటి, మీ ప్రెగ్నెన్సీ పెరగటం వల్ల కంప్రెషన్ వల్ల వచ్చే వాపు మాత్రమే ఈ కాళ్ళ వాపు. మీరు వరి అవ్వాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ప్రశాంతంగా 2 దిండ్లు ఎత్తి పెట్టుకొని నైట్ పడుకునేటప్పుడు ఈవెన్ ఎక్కువ ప్రొలాంగ్డ్ గా కూర్చొని ఏమన్నా వస్తే ఎదురుగా ఒక స్టూల్ వేసుకొని కొంచెం కాళ్ళు ఎత్తి పెట్టుకోవటం వల్ల ఇలా కాళ్ళ వాపులనే రాకుండా ఉంటాయి. బాగా ఎప్పుడు వరి అవ్వాలి అంటే ఒక్కటే కాలు వాసి ఆ కాలు కనుక బాగా నొప్పి వచ్చి ఎరుపు అయ్యి అక్కడ కనుక ఏమన్నా వేడిగా అనిపిస్తుంటే మటుకు అది మనకి కొంచెం డేంజర్ అనమాట, DVT అంటాం. అలాంటప్పుడు మీరు ఇమ్మీడియట్ గా డాక్టర్ ని కన్సల్ట్ అవ్వాల్సి వస్తుంది. మీకు ఇంకా ఏమన్నా సందేహాలు ఉన్నాయి అంటే దయచేసి కింద కామెంట్ పెట్టగలరు. Thank you.